హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో అందరికీ good morning. Welcome to Sailajasri vlogs. ఇంకా ఈరోజు వ్లాగ్లో అయితే మిల్లెట్స్ దోశ అయితే చేస్తున్నా. దానికోసం అయితే ఏమేం కావాలనేది ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నా.
ఫ్రెండ్స్, నేనైతే రేపటి కోసం అయితే మిల్లెట్స్ దోశ అయితే వేస్తున్నాను. మిల్లెట్స్ దోశకి అయితే ఏమేం కావాలనేది అయితే చూపిస్తున్నా. దా ప్రాసెస్లకు అయితే వెళ్దాం రండి. ఊరికే రైస్ దోశ అయితే పడట్లేదు, బాగా నోరు ఎండకపోతుంది, దూపు అవుతుంది కదా, అందుకే ఈ మధ్యలో అయితే ఇట్లాంటివి అసలు చేయట్లేదు. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేసినా, ఇంకా చూద్దాం రండి. మరి మిల్లెట్స్ దోశ కోసం అయితే నేను అన్ని రొట్టె పిండికి వాడతాను కదా, అవి ఏమేమి ఉన్నాయో అవి అప్పుడప్పుడు దోశలు ఇడ్లీలు చేస్తాను అనమాట. ఇదిగోండి, కొలత కోసం అయితే మనం మన క్వాంటిటీని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ పావు పావు కిలో తీసుకున్నా. అన్నీ వచ్చేసి ఇవి హాఫ్ కేజీ, ఇవి హాఫ్ కేజీ, మొత్తం కిలో అవుతాయి. కేజీ మనకైతే రెండు రోజులకు సరిపోతాయి కదా. అయితే ఈ సేమ్ గ్లాసులు లేక నేను ఇవి రెండు పెద్ద గ్లాసులు పెట్టినాను కదా, అందుకే మినపప్పు అనేది ఈ గ్లాస్కు సరిగ్గా తీసుకున్నా, పావు కేజీ అనమాట. ఫస్ట్ అయితే జొన్నలు వేస్తున్నా, దాని తర్వాత సర్దలు, తర్వాత రాగులు. ఈ మిల్లెట్స్ అన్నీ కొంచెం ఎక్కువసేపు నానాలి కదా, వీటిని ఎప్పుడైనా మనం సపరేట్ నానబెట్టేసుకోవాలి. ఇంకా ఒక గ్లాస్ రైసు మొత్తము వీటితో కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం రైస్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చేదు అలా అనిపించదు అనమాట. ఇక ఇవి తొందర నానతాయి కాబట్టి ఈ బియ్యము మినప్పప్పు ఒక సపరేట్గా నానబెట్టేసుకోవాలి. ఒక వన్ స్పూన్ అయితే మెంతులు వేసేసుకోవాలి, అంతే, సింపుల్. ఇంకా అటుకులు అయితే ఇవి పేపర్ అటుకులు, దొడ్డ అటుకులు అయితేనేమో ఇందులోనే వేసి నానబెట్టుకోవచ్చు. ఇవి ఏంటంటే తొందరగా నానిపోతాయి కాబట్టి నేను సపరేట్ గిన్నెలో పెట్టుకున్నా. ఇవి సపరేట్గా మనం పిండి రుబ్బుకునేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా వాటర్ వేసేసి ఎనిమిది గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటలైనా సరే పది గంటలైనా సరే, నేనైతే ఇప్పుడు ఉదయం పదకొండు గంటలకైతే నానబెట్టేస్తున్నా. నైట్ రుబ్బేసుకుంటా. ఇంకా నైట్ ఎలా అనేది అయితే మళ్ళీ చూపిస్తా. ఫ్రెండ్స్, ఇంకా మిల్లెట్స్ అయితే పొద్దున నానబెట్టుకున్నాం కదా, ఇదిగో నైట్ వరకు కొన్ని సరదాల పొట్టు పైకి వచ్చి నురుగు వచ్చేస్తుంది. మళ్ళీ కొంచెం స్మెల్ రాకుండా ఉండడానికి మనమైతే ఒక మళ్ళీ ఒక రెండు సార్లు అయితే కడిగేసుకోవాలి. ఈ నురుగంతా పోయే వరకు కడిగేసుకోవాలి. మంచిగా కడిగేసుకున్న అటుకులు అయితే చూడండి, ఇవి సన్న అటుకులు కదా, ఇప్పుడే జస్ట్ ఒక టెన్ మినిట్స్ ముందే వాటర్ వేసేసిన, అయినా కానీ ఇగో ఇంత మెత్తగా అయినాయి. ఇంక ఈ వాటర్ తోటి ఇట్లనే వంపేసేస్తున్నాను.
ఈ అటుకులలో వాటర్ ఉన్నాయి కాబట్టి నేనైతే వాటర్ రాకుండా ఇస్తున్నా. ఈ మిల్లెట్స్ అనేది కొంచెం ఎక్కువసేపు మిక్సీ పట్టాల్సి వస్తుంది, కొంచెం ఒక నాలుగైదు రౌండ్లు ఎక్కువ తిప్పాలి. అదే మినపప్పు బియ్యం అయితేనేమో తొందరగా అవుతుంది. నేనైతే ఫస్ట్ రౌండ్లోనే సాల్ట్ వేసేస్తున్నా, పిండికి సరిపోయేంత సాల్ట్. ఇంకా ఎండాకాలం కదా, మనం తినే సోడా వేసుకోకున్నా కానీ సరిపోతుంది, ఎందుకంటే ఈ వేడికి అనేది తొందరగా పులిసిపోతుంది పిండి. ఇంకా మిక్సీ పట్టేసుకొని మనం ఇడ్లీ పిండి దోశ పిండి పెట్టేసుకున్నట్టు పెట్టేసుకోవడమే రేపొద్దున వరకు. ఫ్రెండ్స్, ఇంకా రాత్రి అయితే మిల్లెట్స్కి అయితే దోశకైతే పెట్టేసుకున్నాం కదా. ఇక ఉదయం నేనైతే లేవగానే వచ్చేసిన కిచెన్లకు పిండినే చూద్దామని, ఎందుకంటే మనకి ఎండ బాగా కొడుతుంది కదా. ఎండ కొట్టినప్పుడు తొందరగా పిండి అయితే తొందరగా పులిసిపోతుంది. చూడండి ఎట్లా పులిసిందో. ఇప్పుడు ఇంకా దీన్ని కలపలేమనుకో, ఇంకో హాఫ్ అన్ అవర్లో మొత్తం గిన్నెలో పడిపోతుంది. పొంగింది అనుకోండి, మనం వేయడానికి టైం ఉన్నప్పుడు మొత్తం కలిపేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి ఇంత పిండికి ఎంత పొంగిందో. ఎండాకాలం అయితే బాగా పులిసిపోతుంది, ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఏదైనా. ఇంకా నేనైతే ఇప్పుడు వేయట్లేదు, ఇంకా పిల్లలు కూడా ఎవ్వరు లేవలేదు. చూద్దామని వచ్చే వరకు అయితే పొంగిపోయింది. ఇంకా దీన్ని అయితే కరెక్ట్గా చేసేసుకుంటున్నా. ఈరోజు అయితే దోశలోకి వచ్చేసి నేను చట్నీ చేయట్లేదు, బేసన్ అయితే చేస్తున్నా. ఇంకా బేసన్ కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. అంటే ఉత్తి బేసన్ తోటి అయితే అసలు తినరు, నాకైతే బేసన్ అంటే ఇష్టం. ఇదిగోండి నిన్న అయితే రవ్వ దోశలు వేస్తే దోశలోకి అయితే చట్నీ చేసుకున్నా. ఇంకా ఆ చట్నీ ఉంది అనేసి ఇప్పుడు బేసన్ చేస్తున్నాను. ఇంకా బేసన్ కూడా సింపుల్, అన్నీ ఎక్కువ వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు, ఏ వెజిటేబుల్స్ లేకుండా కూడా ఉట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పుదీనాతో కూడా. అంటే ఇప్పుడైతే క్యారెట్ బీన్స్ ఉన్నాయి కానీ అవన్నీ లేకుండా ఇట్లా సింపుల్గా చేసుకుంటే కూడా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు వేసేసుకున్న తర్వాత ఆపరా. ఎప్పుడైనా ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి మొత్తం ఇట్లా బాగా వేగింది అనుకో దాని కారం అనేది మంచిగా ఆయిల్లోకి దిగిపోతుంది. ఇట్లా మనకు వేగాలి బాగా. మనం తింటుంటే కూడా ఇట్లా వేగినాయి అనుకో పక్కకు పెట్టాల్సిన అవసరం ఉండదు. పచ్చిమిర్చి తింటుంటే కారం అనిపించదు, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇట్లా వేగిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఈ చుట్టుపక్క చుట్టుపక్క అనుడే సరిపోతుంది. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇంకా ఇప్పుడు వాటరు, బేసన్ అనేది గట్టిగా కావాలా పలచగా కావాలా అనేది చూసుకొని మీరు వాటర్ వేసుకోవాలి. నేనైతే మీడియంలో చేస్తున్నా, ఎక్కువ గట్టిగా కాదు ఎక్కువ పలసగా కాకుండా. ఇంకా దానికి సరిపోయేంత సాల్ట్ వేసేసిన. ఇంకా అది మరిగేలోపు మనం పిండిని అయితే గిలగొట్టేద్దాం. చూడండి, నేనైతే ఒక టీ స్పూన్ తోటి ఒక మూడు స్పూన్ల పిండి తీసుకున్నా. ఇంకా అందులో కొంచెం వాటర్ వేసేసి ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. బేసన్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, కానీ ఎందుకో ఏమో మా పిల్లలు అయితే తినరు అస్సలు. నాకైతే చాలా ఇష్టం. పిండి కూర తింటున్నావు నువ్వు అని ఎక్కిరిస్తారు ఇంకా పైనుంచి. ఇంకా పిండి అంతా ఉండలు లేకుండా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ మరుగుతుంటే వాటర్లో వేసేసుకొని ఉండలు కట్టకుండా కలిపేసుకోవడమే. వాటర్లో వేయంగానే కూడా ఉండలు వచ్చేస్తుంది. సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇంకా ఈ ఈ బేసన్ వచ్చేసి అయితే ఒక పది నిమిషాలు మనం పిండి వేసిన తర్వాత ఒక పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి పది నిమిషాలు ఉడికించాలి కదా. శనగపిండి కాబట్టి ఉడికిస్తేనే మనకు తిన్న తర్వాత అరగడం అరగకుండా పోవడం అట్లాంటిది ఉండదు. మంచిగా పిండి వాసన పోయి మంచిగా ఉడికే వరకు టెన్ మినిట్స్ అయితే కంపల్సరీ ఉడికేయాలి సిమ్లో పెట్టేసి. ఇంత ఈజీగా బేసన్ రెడీ అయిపోతుంది. ఊరికే చట్నీ కాకుండా ఇలాంటివి తింటే మంచిది <laughs> అప్పుడప్పుడు కదా. బేసన్ అయితే పక్క స్టవ్ మీదకి మార్చేసుకొని సిమ్లో పెట్టేసిన. మనకు మంచిగా పైన బాగా నురగ లేకుండా ఉడికించుకోవాలి. అంతలోపు దోశలు అయితే వేసేసుకున్నాం. మిల్లెట్స్ దోశ చూడండి, పొద్దున్నే అయితే చూపించిన కదా, పొంగిపోయింది. ఇంక ఇప్పుడైతే కొంచెం వాటర్ కలిపేసుకున్నా. ఇందులో కొన్ని రైస్ కూడా వేసినాం కాబట్టి మనకు మరీ ఇట్లా జొన్నలు అలాంటి టేస్ట్ లేకుండా బాగుంటుంది టేస్ట్. అన్ని కలిపి వేసుకుంటే హెల్త్కి హెల్త్ మంచిది, దూపవ్వదు, అన్నిటితోటి మనకైతే వీటితోటి బెనిఫిట్స్ ఎక్కువ. ఆ కొన్ని రైస్ కూడా వేసుకోకుండా చేసుకోవచ్చు, కానీ కొంచెం పిల్లలు తినరు అన్నట్టుగా నేనైతే వేసినాను. అవి వేసుకోవద్దు అనుకుంటే మీరు అంతే జొన్నలు, సర్దలు, తైదలు ఆ మూడు వేసుకొని వాటితో సమానంగా మినపగుళ్ళు వేసేసుకున్నారనుకో దోశ అనేది మంచిగా మెత్తగా మృదువుగా వస్తుంది. ఇంకా ఇష్టం ఉంటే ఇవి కొంచెం మిల్లెట్స్ కాబట్టి ఉల్టా తిప్పేసుకుంటే బాగుంటుంది. దీనిపైన కూడా మనం కారం, ఉల్లిపాయలు ఏవైనా వేసుకోవచ్చు.
టిష్యూతో అయినా క్లాత్తో అయినా కొంచెం ప్యాన్ చల్లార పెట్టేసుకొని దీంతో ఊతప్పలు పొంగనాలు కూడా వేసుకోవచ్చు. సేమ్ అన్ని మన రైస్ పప్పుతో ఎలా దోశలు పొంగనాలు వేస్తామో వీటితో కూడా వేసుకోవచ్చు. ఇది కూడా పిండి రెండు మూడు రోజులు ఉంచుకున్నా కానీ మనకి ఏం ఖరాబ్ కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. డయాబెటీస్ పేషెంట్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఇప్పుడైతే అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏజ్తో సంబంధం లేకుండా వస్తున్నాయి కాబట్టి కొంచెం మనం ఫుడ్లో కేర్ తీసుకోవడం మంచిది అన్నట్టుగా నేనైతే ఇవి ఎప్పటి నుంచో చేస్తా. ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ సహకరించక ఇవన్నీ చేయడం ఆపేసిన నేను కూడా ఒక టూ త్రీ మంత్స్ నుంచి అయితే. ఇంక ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. ఇంకా టిఫిన్స్ చేయడానికి కూడా ఓపిక లేక చపాతీ రైస్ చపాతీ రైస్ తప్ప ఇంకా వేరే ఏం చేయలేదు. ఇంకా కొన్ని రోజులు అయితే రైస్ మీదనే నడిపించిన. ఇట్లా ఉల్టా వేసుకుంటేనే ఇది టేస్ట్ అనేది మంచిగా వస్తుంది ఈ మిల్లెట్స్కి మాత్రం. ఇంకా బేసన్ కూడా అయితే మంచిగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పైనుంచి అయితే కొత్తిమీర పుదీనా వేసేసుకున్నా. ఆ వేడికి అనేది అయితే మంచిగా దాంట్లోనే దమ్ము తింటుంది. ఇంక ఇప్పుడు మొత్తం మంచిగా కలిసి కలిపేసుకుంటే చూడండి. ఇంకా వాళ్ళకైతే కారం వద్దు అనేసి అన్నారు. ఇంకా నేనైతే కారం కంపల్సరీ వేసుకుంటా దోశ పైన. నాకు అసలు దోశలు అంటే ఇష్టం ఉండదు, ఇడ్లీ అంటేనే ఇష్టం. ఇడ్లీ, వడ, పూరి, దోశలు అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఇక వీళ్ళ కోసం అని చేస్తే అట్లనే నేను తింటాను. నేనైతే ఫుల్గా కారం వేసేసుకుంటా. ఇదైతే అవిసె పొడి, అవిసె గింజల పొడి. లైట్గా అయితే కొత్తిమీర వేసేసుకున్నా. ఉల్లిపాయ కూడా వేసుకుంటే బాగుంటుంది. కట్ చేసింది రెడీగా లేదు. ఇక మా వాళ్ళు అయితే జర టెంపుల్కి వెళ్తారంట, అందుకే వాళ్ళకి ఇక తొందర తొందరగా అయితే దోశలు వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా మా సార్ అయితే పూజ చేసేసిండు. ఇంకా టిఫిన్ చేసి వాళ్ళు ముగ్గురు వెళ్తారంట. నాకైతే ఇంట్లో చాలా పని ఉంది, నేను అందుకే రానని చెప్పిన. చూడండి నైట్ అయితే ఇగో గిన్నెలు కూడా క్లీన్ చేసుకోలేదు. గిన్నెలు కూడా క్లీన్ చేసుకోకుండా ఇంకా ఈరోజు అయితే వంట ఇంకా మిగిలిన పిండిని అయితే చూడండి ఒక గిన్నెలో వేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇదిగోండి ఇంత బేసన్ అయితే మిగిలింది. బేసన్ అయితే నేను ఉట్టిదే తినేస్తా. ఇక టిఫిన్ కాగానే ఇగో టీ కూడా పెట్టేసిన నాకే మా సార్కు. నేను వీడియో తీసేటప్పుడే పచాస్ కేజీ కిలో, నాకేమో వాయిస్ రికార్డ్ చేయడం ఇష్టం ఉండదు, నాకు చేసుకుంటూ మాట్లాడటమే ఇష్టం. అన్ని గానం నిండిపోయినా చూసిరా, ఒక నైట్ ఒక్కసారి క్లీన్ చేయనందుకు నాకైతే గిన్నెలు అయితే ఎన్ని పడతాయో అసలు. వాటర్ దాకా అందులోనే వేస్తారు, అన్ని అందులోనే, ఎందుకు స్టాండ్లో పెట్టబుద్ది కాదు తాగండి. ఇంక ఇప్పుడు అవన్నీ క్లీన్ చేయాలి. ఇక వీళ్ళని బయటికి పంపించేసి ఫ్రెండ్స్ ఇంకా నేనైతే ఈరోజు అయితే బగారా వేస్తున్నా.
కేజీ బగారా, కేజీన్నర బగారా చేస్తున్నా నైట్కి. ఇప్పటికి కొంచెం చుట్టాలు కూడా వస్తున్నారు. కేజీన్నరకైతే ఇంకా లెక్క పెట్టి అంటే ఎన్ని వేయాలి, నేను అందాలతో వేసేస్తా. ఒక పది లవంగాలు అయితే వేస్తున్నాను, ఒక నాలుగైదు ఇలాచీలు, మూడు నాలుగైదు వరకు షాజీరా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల నీళ్లు తీసుకున్నా. అది కొత్తిమీర పుదీనా వేసేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మనకు అన్నం మరీ సప్పగా కాకుండా. ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కసూరి మేతి. బగారా రైస్కి అయితే అన్నీ వేసేసినాం కదా, నీళ్లు మరిగేలోపు మూత పెట్టేసుకుందాము. ఇంకా చికెన్ కోసం అయితే ఇంట్లో మసాలా పొళ్ళు చేసుకున్నవి అయిపోయినాయి, అందుకే కొంచెం కొబ్బరి అయితే వేయించుకుంటున్నా. ఎండు కొబ్బరి కట్ చేసుకొని ధనియాలు, ఒక నాలుగైదు లవంగాలు, ఒక మూడు ఇలాచీలు, దాల్చిన చెక్క, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. కొద్దిగా అనాస పువ్వు, కొద్దిగా షాజీరా, కొద్దిగా జీలకర్ర. ఇంకా ఈ వేడికే జీలకర్ర సాజీరా అయితే వేగిపోతుంది, ఎక్కువ మరీ లేదంటే మాడిపోతుంది అనమాట. ఇంకా అన్ని కొబ్బరిలలోనే వేసేసుకున్నా. చికెన్లోకి అయితే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తెప్పించిన ఈరోజు. ఇంకా డైరెక్ట్ నేను ఏం మసాలాలు అయితే వేయలేదు, ఆయిల్ వేసేసి ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసిన. కొంచెం ఉల్లిపాయ ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ అయితే వేగుతుంది కదా, ఇప్పుడు పసుపు, అల్లం పేస్టు, మంచిగా ఒక రెండు స్పూన్లు వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం ఆయిల్లో వేగేలోపు ఇంకా మనకు బగారాలోకి అయితే వాటర్ మరుగుతున్నాయి, రైస్ వేసేద్దాం. వాటర్ లేకుండా వాటర్ కరెక్ట్ వేసుకున్నాం కదా మనము, వాటర్ రాకుండా వేసేసుకోవాలి రైసు. ఇంకొకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవడమే. ఇంకా చికెన్ అయితే మంచిగా కడిగి పెట్టేసుకున్నా. ఇంకా ఉల్లిగడ్డ మంచిగా ఎర్రగా వేగింది కదా, ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని ఉడకనియాలి, అప్పుడే కారం వేసుకోవద్దు. ఇట్లా కొంచెం ఉడుకుతుంటే మనకు స్పైసీకి తగ్గట్టుగా కారం నేనైతే ఫైవ్ టీ స్పూన్స్ వేసుకున్నా. ఉప్పు అయితే నేను చాలా తక్కువ వేస్తాను. ఇంక ఇప్పటిదాకా ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో ఉంది కదా, ఇంకా ఇప్పుడు ఉప్పు కారం వేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని సిమ్లో పెట్టేసి వదిలేసేయాలి. మంచిగా ఒక పది నిమిషాల వరకు వదిలేస్తే మంచిగా ఉడికిపోతుంది ఇది. ఇంకా రైస్ ఉడుకుతుంది కదా, ఇది కూడా కొంచెం చిన్నది వేసి మూత పెట్టేసుకున్నాం. ఇంకా చికెన్ ఉడికేలోపు ఇవైతే పౌడర్ చేసేసుకుందాం. ఇంకా మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇంకా చికెన్లో అయితే నేనైతే అసలు చాలా తక్కువ టమాటా అయితే వెయ్యను, ఇంతే ఉల్లిపాయలలోనే దీంట్లోనే మంచిగా ఉడికిస్తా. ఇంకా రైస్ కూడా అయిపోయింది. అయితే మనకు పాత బియ్యం అనుకోండి, మంచిగా ఒక గ్లాస్ వేసుకుంటే దానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. కొత్తవి అయితే ఒకటిన్నర గ్లాసులు వేసుకోవాలి. మనం బియ్యాన్ని బట్టి వాటర్ క్వాంటిటీ వేసుకోవాలన్నమాట. ఇవి పాత బియ్యం కాబట్టి నేను ఒకటికి రెండు వేసుకున్నా. ఇప్పుడు మంచిగా అయింది కదా. ఒక్కసారి కింది నుంచి పైకి మంచిగా కలిసేటట్టు కలిపేసుకొని సిమ్లో పెట్టి వదిలేసేసేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇంకా రైస్ అనేది అప్పుడు మంచిగా అయిపోతుంది. లాస్ట్కి ఇట్లా దమ్ పెట్టుకునేటప్పుడు అయితే పైన కొత్తిమీర పుదీనా వేసేసి ఇట్లా పెట్టేసుకున్న మంచి దమ్ తిని మంచిగా అయిపోతుంది ఇంకా రైస్. ఇంకా చికెన్లో అయితే ఇప్పుడు వాటర్ వేయలేదు కదా, మంచిగా ఉడుకుతుంది. ఇదిగోండి ధనియాలు కొబ్బరి అన్నీ మిక్సీ వేసుకున్న పౌడర్ ఉంది కదా, మనకి ఎంత పడుతుందో చూసి ఇంక ఇది వేసేసుకోవాలి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు అంతా వేసుకున్నా. మనకు కొంచెం చిక్కటి గ్రేవీ కావాలంటే అలా వేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను.
ఇంకా కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వాటర్ వేసినాం కదా, అది ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు ఇంకొన్ని వాటర్ వేస్తున్నా. ఫ్లేమ్ వచ్చేసి కొంచెం ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు హై ఫ్లేమ్ పెట్టేసేయాలి. ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ చిన్నగా పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పెడితే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇగో ఇలా చిక్కటి గ్రేవీ వచ్చింది కదా. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా మంచిగా వస్తుంది. ఇంకా పైనుంచి అయితే ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసి మూత పెట్టేసుకున్నాం అనుకో, ఇంకా మంచిగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇక కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఇక మూత పెట్టేసుకున్న చికెన్ రైస్ రెడీ అయిపోయింది కదా. ఇక మా ఇంట్లో మళ్ళీ వెజిటేరియన్ కోసం అయితే కుక్కర్ పెట్టి ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ వేసేసుకొని చిన్న ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఏం కర్రీ చెప్పుకోండి చూద్దాం. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా. ఉల్లిపాయ ఉడకక ముందే వేసేస్తుంది అనుకుంటారా? ఏం కాదు, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ రెండుటిని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. పండు టమాటాలు అయితే ఇట్లా తొందరగా ఉడికిపోతాయి. ఇక తన కోసం అయితే ఇది ఆలు, ఉప్పు, కారం. ఇంకా ఉప్పు కారంలో ఆలు మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు నేను చికెన్ గ్రేవీ కర్రీలోకి అయితే కొబ్బరి, ధనియాలు ఏ మసాలా తీసుకున్నానో మిగతాదంతా దీంట్లో వేసేసిన. అయితే ఇది కూడా సేమ్ మనకు చికెన్ మటన్ స్మెల్లే వస్తుంది. ఇంకా వేసుకొని ఇది కూడా కొంచెం గ్రేవీ కర్రీ చేస్తున్నా కదా, కుక్కర్లో ఈజీగా అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా ఇప్పుడే వేసేసుకొని ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఐదే ఐదు నిమిషాలల్లో ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోతుంది. మస్తు టేస్ట్ ఉంటుంది, ఇట్లా కూడా ట్రై చేయండి.
అమ్మ పతంగ వచ్చి పడ్డది.
ఇంకా ఆలు కర్రీ రెడీ అవుతుంది. అది అయ్యేలోపు పిల్లలకైతే పెట్టేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఏదో సినిమాకి వెళ్తున్నారు, లేట్ అవుతుందంట. అందుకని తొందర తొందరగా హడావిడి హడావిడిగా చేసేసిన నేను కూడా. ఇదిగో చూడండి, చిక్కటి గ్రేవీతో మంచిగా అవుతుంది అసలు టేస్ట్ అయితే ఇట్లా ఈ కొబ్బరి ఇట్లా వేయడం వల్ల. ఈరోజు అయితే రెండు లెగ్ పీసులు అనమాట, నాకు ఒకటి మా బన్నీకి ఒకటి. గ్రేవీ చూడండి ఎంత చిక్కగా వచ్చిందో.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా వాళ్ళకు లేట్ అవుతుందని చూడండి, హడావిడి హడావిడి చేసేస్తున్నారు. ఇంకా లేట్ అవుతుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేమైతే interstellar movie పోతున్నాం.
అంటే ఆలుగడ్డ కూర కూడా ఆ కొబ్బరి అది వేయడం వల్ల చిక్కటి గ్రేవీతో మనకు సేమ్ చికెన్ టేస్ట్లో వచ్చేస్తుంది. ఇది ఆలుగడ్డ కూర.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు interstellar movie పోతున్నాం. అడిగిపోయినాక కలుస్తాం మళ్ళీ. ఫ్రెండ్స్ మేమైతే థియేటర్లోకి వచ్చినాం మూవీ చూడనీకే.
Well, my dad was a farmer. But the light of our new sun.